కోడుమూరు ప్రాంతానికి ఒక సైడు హంద్రీనీవా ఉంది, ఒక సైడు తుంగభద్ర ఉంది, ఒక సైడు సంజీవయ్య సాగర్ గాజుల ప్రాజెక్ట్ ఉంది. కానీ ఇప్పటికి కూడా ఒక వారానికి పది రోజులకు వాటర్ వస్తుందని సమస్య. ఈ సమస్యకి పరిష్కారం ఎవరు చూపించలేకపోతున్నారు. ప్రధాన సమస్య కోడుమూరులో.
ఈసారి ఖచ్చితంగా కోడుమూరికి శాశ్వత మంచినీటి పథకం ఖచ్చితంగా అవుతుందని తెలియజేస్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే నేను, విశ్వనాథ్ రెడ్డి గారు, బీద రవిచంద్ర సారు ముగ్గురం కలిసి సీఎం సార్ని కలిసాం. అంటే క్యాంప్ ఆఫీస్లో కలిసినప్పుడు సరే చేద్దాం, ఖచ్చితంగా చేద్దామని చెప్పారు. ప్రతిసారి మేము కోడుమూరు ఇష్యూని, Kodumur water, drinking water, drinking water అని చెప్తున్నాను. కా ఖచ్చితంగా చంద్రబాబు సార్ ఎస్టిమేషన్ తీసుకొని చేద్దాం, దీనికి ఎంత ఖర్చు అవుతుందని కూడా చెప్పారు. మొన్న ఈ రీసెంట్గా మూడు రోజుల కిందట బీద రవిచంద్ర సారు మాకు సమన్వయ కమిటీ, పిఎం ప్రోగ్రామ్ సమన్వయ కమిటీకి మీటింగ్ అప్పుడు కూడా సరే ఈ దీన్ని ఖచ్చితంగా డ్రింకింగ్ వాటర్ని సీఎం సార్ దగ్గరికి మళ్ళీ వెళ్ళి కానీ నేను మళ్ళీ చెప్తాను, మిమ్మల్ని ఇద్దరు తీసుకువెళ్ళి అని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది.